కేంద్రప్రభుత్వం జీఎస్టీని తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయం ఫలితాలను ప్రజలకు తెలియజేసేందుకు అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. వివిధ ప్రభుత్వ శాఖలు సమన్వయ సమావేశాలతో ఇందుకు నాంది పలికారు. జీఎస్టీ శాతాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలతో వివిధ వస్తువుల ధరలు గణనీయంగా తగ్గాయని, ఆ వివరాలను ప్రజలకు తెలియజేసేందుకు ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం శనివారం పంచాయతీ కార్యదర్శులు ఫంక్షనరీస్తో సమావేశాన్ని నిర్వహించారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ ఎంఈఓ పాల్గొన్నారు. ఆయా వివరాలను ఎంపీడీఓ అత్తోట దీప్తి వెల్లడించారు.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పంచాయతీ సెక్రటరీస్ అండ్ ఫంక్షనరీస్తో జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద ఒక కోఆర్డినేషన్ సెషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్ వరకు నాలుగు వారాల పాటు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద అవగాహన కల్పించాలని గౌరవ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాని మీద ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎంఈఓ గారు, ఐసిడిఎస్ మేడము అందరం కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకున్నాము.